హాయ్ అండి, హలో అండి, welcome to Telugu Ruchulu and vlogs అండి. ఇవాళ మనము ఇది గోంగూర అండి. నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను, అంటే నిన్నటిదండి గోంగూర. సో గోంగూర మిగిలిపోయింది కాబట్టి గోంగూరతో ఏం చేయాలి, లెఫ్ట్ ఓవర్ గోంగూరతోని మనం ఏం చేసుకోవాలి అంటే చికెన్ గోంగూర చికెన్ చేద్దామని నేను అనుకున్నానండి. సో గోంగూర చికెన్ అయితే కాంబినేషన్ చాలా అదుర్స్ అండి. అసలుకి వేడి వేడి రైస్తో తింటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టెంప్టింగ్గా కూడా ఉంటుందండి. సో ఫస్ట్ అయితే నేను గోంగూర ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్ది ఇది, అంటే నిన్నటిది గోంగూర. సో ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కొద్దిగా గట్టిగా కనబడుతుంది మీకు. మంచి గోంగూర అయితే పక్కన పెట్టేసుకుందాము మనము. నెక్స్ట్ చికెన్ అండి. చికెన్ 500 గ్రామ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి తీసుకున్నానండి, దంచి పెట్టుకున్నాను. నెక్స్ట్ 4 పచ్చిమిర్చి చీలికలుగా ఇలా చేసుకొని పెట్టుకున్నాను, చూస్తున్నారు కదండి. సో ఇవన్నీ చేసుకొని నేను ఆల్రెడీ మీతో చెప్తూ ఉంటూ నేను ప్యాన్ కూడా ఆన్ చేసేసుకున్నాను. ప్యాన్ ఆన్ చేసేసుకున్నాను కదా. సో ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాం మనము. సో ఇప్పుడు ప్యాన్లో మనము ఆయిల్ కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలండి. చికెన్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ప్లస్ ఇప్పుడు గోంగూర అంటున్నాం కాబట్టి గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అండి, కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగా పీల్చుకుంటుంది. సో గోంగూర చికెన్ అంటేనే కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండాలి. సో అందుకని నేనైతే మంచిగా వేసుకుంటున్నానండి ఆయిల్ అయితే. సో మీరైతే చూసుకొని వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువగా తినే సరే మనకు టేస్ట్ కావాలి ముందు అన్నప్పుడు ఇలా నాలా వేసుకోండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి. కాస్త జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కొంచెం డైజెషన్ కోసము, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి జీలకర్ర కొంచెం డైజెషన్ కోసం అని వేసేస్తాను నేను. కొంచెం పులుపు కదండి, అందుకనే మనం టమాటోస్ కూడా వేస్తున్నాము, గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం డైజెషన్ కోసం మాత్రం కొంచెం అయితే వేసుకోవాల్సిందే, ఇది కంపల్సరీ. ఇప్పుడు ముందుగా ఆనియన్స్ అన్నీ వేసేసుకుందామండి మనము. మెల్లిగా అండి చూసుకొని వేసుకోండి, పిల్లలు ఉంటే కొంచెం దూరంగా ఉండి వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. 2 ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత మనం టమాటోస్ వేసుకుందాము, అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇందాక నేను చూపించలేదు పసుపు ఉప్పు కారం అని అనుకోకండి, అదైతే కంపల్సరీ వేసుకోవాల్సిందే మనము పసుపు ఉప్పు కారము, అందుకే నేను చూపించలేదు. వేసేటప్పుడు ఎలాగో నేను చెప్తాను కాబట్టి పసుపు ఉప్పు కారం ఎప్పుడు వేసుకోవాలో అనేసి. సో ఇప్పుడైతే ఇది కొంచెం ఇది మగ్గనిద్దామండి ఒక 2 నిమిషాల పాటు. హై ఫ్లేమ్ మీదనే చేద్దామండి.
వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. సో అది కొంచెం కచ్చపక్కగా దంచుకున్నాను. సో నేను అలానే దంచుకొని వేసుకున్నాను వెల్లుల్లి. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనము టమాటోస్ వేసుకుందామండి. టమాటోస్ కొంచెం సన్నగా తరిమి పెట్టుకోవాలండి. కొంచెం సన్నగా ఉంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అయిపోతుంది కాబట్టి. ఎలాగో మన గోంగూర ఉడికి ఉంది కాబట్టి కర్రీగా చేసాం కాబట్టి మనకి ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది కర్రీ అయితే. కొంచెం చికెన్ ఉడికితే అయిపోతుందండి. సో ఇప్పుడు మనము టమాటోస్ వేద్దాం. సో ఇప్పుడు టమాటోస్ వేసుకుందామండి. ఇలా మొత్తంగా టమాటోస్ వేసేసుకొని కొద్దిగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో కాస్త సాల్ట్ యాడ్ చేసుకుందాం మనము. సో ఇప్పుడు నేను సాల్ట్ వేసేసానండి. సాల్ట్ వేసి కొంచెం కలుపుకున్నాను, కొంచెం మగ్గించాను. సాల్ట్ వేసిన తర్వాత దొడ్డుపే వేసుకున్నానండి, సన్నుప్పు ఏమి వేయలేదు, దొడ్డుపే వేసుకున్నాను. సో ఇప్పుడు మనము దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి, మా వాళ్ళకి కొంచెం స్పైసీగా కావాలంట. సో ఎలాగో గోంగూర కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి రెడ్ చిల్లీ అండి, రెడ్ చిల్లీ సాస్ వేయమని చెప్తున్నారు. సో కొంచెం సాస్ వేస్తున్నానండి, చిల్లీ సాస్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. కొంచెం స్పైసీనెస్ కావాలి కాబట్టి సాస్ వేస్తున్నాను నేను. సాస్ వేసి కలుపుకున్నాను. రెడ్ చిల్లీ సాస్ అండి ఇది. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో సాస్ వేసాం కదా, దాని తర్వాత ఒక 2 నిమిషాలకి మనము కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాము. కలుపుకుందామండి. ఇప్పుడు దాని తర్వాత మనము ఇందాక గోంగూర తీసుకొని పెట్టుకున్నాం కదండి గోంగూర. సో ఆ గోంగూరని ఒక్కసారి కలుపుకుందాము. కలుపుకొని మొత్తం గోంగూర పేస్ట్ అందులో వేసేసుకుందాము. యాక్చువల్లీ ఏంటంటే గోంగూర నేను చేసేటప్పుడు అయితే ఇందులో పల్లీలు వేసాను. కొంతమంది అప్పట్లో అయితే నేను చిన్న ఉన్నప్పుడు అయితే శనగలు వేసేవారు, పల్లీలు వేయకుండా ఎక్కువ శనగలు వేసేవారు, పుల్లగా తినడానికి బాగుంటుంది అనేసి రైస్లోకి. సో నేనైతే పల్లీలు వేస్తానండి, శనగలు వేయను. సో పల్లీలు వేస్తాను కాబట్టి సో నేను ఇప్పుడు ఈ కూరని నేను పల్లీలు ఉన్నాయి కానీ పల్లీలు సపరేట్ ఏం చేయట్లేదండి నేను, సపరేట్ చేయడం ఎందుకనేసి అలాగే గోంగూర తీసుకొని మొత్తం వేసేస్తున్నాను. ఇందులో గోంగూర మొత్తం వేసేసుకుంటున్నానండి.
ఇలా గోంగూరను మొత్తం వేసేసుకుందామండి. ఇలా గోంగూరను మొత్తము వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి. మనము సాస్ వేసిన తర్వాత కూడా కొంచెము చిల్లీ పౌడర్ వేసుకోవచ్చండి, అంటే కారం పొడి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. గోంగూరకి కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. పుల్లగా ఉంది, టేస్ట్ చేసి చూడండి. టేస్ట్ చేసి చూడండి. కొంచెం పుల్లగా ఉంటే వేసుకోండి, స్పైసీగా ఉంటే, స్పైసీగా కావాలంటే వేసుకోండి గోంగూరలో. నిజంగా అండి చాలా టెంప్టింగ్గా ఉంటుంది అసలుకి గోంగూర చికెన్ అంటే చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్లో చూస్తాం కానీ అలా తినే కంటే మనం ఇలా ఇంట్లో లెఫ్ట్ ఓవర్ అంటే మిగిలిపోయిన గోంగూర ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ మామూలుగా మీరు గోంగూర వేసుకొని ఎలా చేసుకుంటారో అలాంటి టేస్టే వస్తుంది. ఎందుకంటే మనం దీంట్లో జస్ట్ గోంగూర వండి పెడుతున్నాము అంతే, లెఫ్ట్ ఓవర్ది పెడుతున్నాము. ఇప్పుడు ఇలా కర్రీ చేసాం కదండి, మనం కర్రీ వేసుకున్నాము, ఉప్పు కారం కూడా వేసుకున్నాం కదా. సో ఇలా నూనె తేలినప్పుడు ఇప్పుడు మనము చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకోవాలి నెమ్మదిగా, ఒక్కొక్క పీస్ అలా వేసుకోండి. ఇవి వేసుకున్న మొత్తం వేసుకున్న తర్వాత ఇలా గోంగూరలో మొత్తం చికెన్ వేసుకోవాలండి. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ సాల్ట్ వేసి కడిగి పెట్టుకున్నానండి నేనైతే. కొంచెం సన్నుప్పు వేసేసి కడిగేసి ఒకసారి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి మంచిగా. మొత్తం ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకొని మనం దాని తర్వాత మూత పెట్టేద్దాము. దాని తర్వాత మనకు ఆయిల్ తేలాలండి పైకి. సో ఫస్ట్ అయితే మొత్తం నీట్గా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూర మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్నాను కదా. ఇప్పుడు మీరు ఇందాక నేను సాస్ వేసాను కదా అండి, రెడ్ చిల్లీ సాస్, అది స్కిప్ చేయొచ్చండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడు చెప్తున్నాను. రెడ్ చిల్లీ సాస్ నేను జస్ట్ మా పిల్లలకి స్పైసీనెస్ అంటే చాలా ఇష్టము కాబట్టి నేను రెడ్ చిల్లీ సాస్ వేసాను. అదైతే మీరు స్కిప్ చేయండి. రెడ్ చిల్లీ సాస్ మీ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు దాన్ని. సాస్ ఇష్టమైన వాళ్ళైతే ఉంచుకుంటారు కాబట్టి అవన్నీ స్పైసీస్, సో అది ఉండనివ్వండి. నెక్స్ట్ ఇదంతా ఇప్పుడు కలిపేసుకొని పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం కొంచెం సేపు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి, నూనె కొద్దిగా పైకి తేలేంత వరకు.
ఆల్రెడీ చూస్తున్నారు కదండి, నూనె పైకి వస్తుంది. సో ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి చికెన్ని గోంగూరలో. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచుదాము. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత ఇలా నూనె మొత్తం పైకి తేలింది. ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోండి. ఇందాక గోంగూర వేసాం కదండి, దాంట్లో గోంగూరలో కూడా కొంచెం ఉప్పు కారం ఉంటుంది కదా, అది ఇది సరి చూసుకోండి ఒకసారి. చికెన్ ఉడికిందా లేదా అదంతా చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా మసాలా ఇష్టమైతే చికెన్ మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. మీరు ఓన్లీ గోంగూర రుచి చూడాలి అని అనుకుంటే గోంగూరతోనే సరిపోతుందండి. అలానే రుచి చాలా బాగా వస్తుంది. సో మనం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి ఆయిల్ మంచిగా కనపడుతుంది. సో నేను చెప్పాను కదండి, టేస్ట్ కోసం కొంచెం ఆయిల్ తినాల్సిందే ఇంకా తప్పనిసరి అది. ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఇంకొక 2 నిమిషాలు ఉందామండి. ఇంకొంచెం ఉడికించుకుందాము. గోంగూర సాఫ్ట్గానే ఉంటుందండి గోంగూర. దీన్ని గోంగూరలో వేసుకున్నా కానీ ఇప్పుడైతే ఇంకొక 5 నిమిషాలు ఇంకా మనం గోంగూర వేసుకున్నాం కాబట్టి ఇంకా దాని తర్వాత వెంటనే ఒక 5-10 నిమిషాలకు వేసుకున్నాం కాబట్టి చికెన్ కొంచెం వాటర్ కనపడుతుంది కదండి, వాటర్ అనమాట. ఆయిల్ ఇంకా వాటర్ కొంచెం కలిసి కొంచెం చూస్తున్నారు కదండి, ఇలా వచ్చేసింది. కొంచెం వాటర్ తేమ వచ్చిందనమాట. చికెన్లో తేమ ఉంటుంది కదండి, మనం చికెన్ వేయంగానే ఇది కొంచెం వస్తుంది కదండి తేమ. సో అదేనండి, అందుకని కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా కొంచెం ఉడికించుకున్న తర్వాత అది ఇప్పుడు మూత పెట్టకుండా, ఇందాక మూత పెట్టి చేసాం కదండి, ఇందాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాం కదా. సో ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఉంచి దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన చికెన్ రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనము గార్నిషింగ్ ప్లేట్లోకి తీసుకుందామని. అంతే అండి, వేడి వేడి గోంగూర చికెన్ రెడీ అండి. ఇలా మిగిలిన గోంగూరని వేస్ట్ చేయకుండా, అయినా కానీ గోంగూర అంటేనే నెక్స్ట్ డే తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా అయితే మనం ఫిష్ కర్రీ తింటామో నెక్స్ట్ డే టేస్టీగా ఉంటుందో, అలాగే గోంగూరనండి. గోంగూర కూడా నెక్స్ట్ డే తింటేనే చాలా బాగుంటుంది. సో నేను అలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఇలా ఇంకోలా ట్రై చేశానండి.
ఇది కూడా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే చపాతీ చేసుకున్నానండి, చపాతీ చేసుకున్నాను, రైస్ కూడా వండేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నంలోకి తినేద్దామని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా గోంగూర మీ ఇంట్లో ఉంటే ఫ్రెష్ ఇదైనా పర్వాలేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లెఫ్ట్ ఓవర్ అయినా సరే అండి, గోంగూర లెఫ్ట్ ఓవర్ ఇలా మిగిలిపోయిన గోంగూర అయినా సరే ఇలా ఉంటే మీ ఇంట్లో ఉంటే ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా చికెన్ తెచ్చేసుకొని గోంగూర చికెన్ గోంగూర వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకొని వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తినేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు ఊరిపోతుందండి అసలుకి. నేను నెయ్యి వేసుకొని తింటే అని అన్నాను కదండి, నెయ్యి వేసుకొని తినండి. గోంగూర ఎలా ఉంటుందో దానికంటే డబ్బు దానికి ఇంకా మనము నాన్ వెజ్ యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా మీరైతే నాన్ వెజ్ లవర్స్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మాత్రం తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పేసేయండి. నాకైతే నోరు ఊరిపోతుందండి. నేనే I can't wait. So నా వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఎందుకంటే చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో ప్లీజ్ అండి, దయచేసి మా వంట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you very much.